భీమవరం పర్యటనలో ఉన్న ఎంపీ రఘురామకృష్ణంరాజు సీఎం జగన్ పై హాట్ కమెంట్స్ చేశారు. తాను 4 ఏళ్ల తర్వాత నియోజకవర్గానికి వచ్చానన్నారు. నానమ్మ చనిపోయినప్పుడు కూడా తనను రానివ్వలేదని, ఇప్పుడు కోర్టు సహకారంతో రాగలిగానని తెలిపారు. అర్హత ఉన్నా లేకున్నా ఇలాంటి పరిస్థితులు కల్పించినందుకు సీఎం జగన్ కు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో త్వరలోనే మంచి రోజులు రానున్నాయన్నారు. భీమవరానికి వెళ్తున్న ఎంపీకి రాజమండ్రి ఎయిర్పోర్ట్లో ఘన స్వాగతం లభించింది. ఆయన అభిమానులు గజమాలతో సత్కరించారు. ఎయిర్పోర్ట్లో జనసేన నేత బొలిశెట్టి శ్రీనివాస్, టీడీపీ నేత టీవీ రామారావు ఎంపీని కలిశారు.
ఇప్పుడు ఇంకా కోర్టు ప్రొటెక్షన్ అన్నీ తీసుకుని వస్తున్నాం. బట్ ఏది ఎలా ఉన్నా పోలీసులు కూడా ఇప్పుడు చాలా చక్కగా సహకరించారు. వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
సార్, ఎంపీగా ఉన్న మిమ్మల్ని
రామరాజ్యం కోసం రఘురామ్ గారు, రామరాజ్యం కోసం. ఇప్పుడు మంచి రోజులు వస్తున్నాయి. డెఫినెట్గా ప్రజలు అందరికీ కూడా రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయి. చాలా ట్రై చేశారు. ఇప్పుడు ఇంకా కోర్టు ప్రొటెక్షన్ అన్నీ తీసుకుని వస్తున్నాం. బట్ ఏది ఎలా ఉన్నా పోలీసులు కూడా ఇప్పుడు చాలా చక్కగా సహకరించారు. వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
సార్, ఎంపీగా ఉన్న మిమ్మల్ని.